అరే దామరా కులము
వల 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 వల
గలిగలి దామరా కులము దాని
వల.
దామరా కులము
రామరాకుల
ఈపులోన
వల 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 వల.
ఈపులోన కలిగి ఉండాలి.
ఏం చేయడు?
గది గది ఈపులోన
కలిగి ఉండాలి.
పిల్లలు ఎత్తుకొని సంబరపడంగా సంతోషపడంగా అంటా అంటే అంటా అంటే ఆ కొడుకులు జనమెత్తి 11 రోజుల పులివారి కొమరెత్తి పుట్టమైన వాపిళ్ళు అట్ట రోజులు గరవంగా చూడు. ఆ కొడుకులు జనమెత్తి 3 ఏళ్ళ 21 దినం కడుతుంది. ఆ 21 దినం నాడు అనుకున్నాడు, రారా రారా అంటే నా కొడుకులు రారా, పోర పోరా అంటే నా కొడుకులు పోరగా. పెద్దలు నోట పేరు పెట్టాల బాగుకున్న తల్లిదండ్రులు పేరు పెట్టి పిలిస్తే కలవల్ల కెరకం అన్నారు.
అవును కదా.
అమ్మమ్మ నా కొడుకుల పేరు కొని ఆడాలే అయ్యా నాదా. బావబంతులూరి పట్టం వెళ్ళిపోయి వెనక నీవు చూడు, అగో నుడుగు తప్పకుండా 101 మంది బ్రాహ్మణులు రావాలి. నుడుగు తప్పకుండా 101 మంది బ్రాహ్మణులు తీసుకురా అయ్యాల మన కొడుకుల జన్మనామం చూసి పేరు పెడదాం. వాడగన్నా పుట్టిల్ల వంత గన్న పుట్టిన కీడుకు పుట్టిన మేలు ఎత్తిన దొరిడవల గన్నన కాజురాల గన్నన మానవల గన్నాన పుట్టిల్ల కొడుకులు. బంతులూరి పట్టణం వెళ్ళిపోయి నుడుగు తప్పకుండా 101 మంది బ్రాహ్మణులు రప్పియవయ్యా.
అని ఈనాడు చూడమ్మా, ఆ భార్య రాజ కచేరికాడికి ఇంకోరు పంపినప్పుడే రాజు ఈ ధర్మరాజు
గదే గదే దండం దండం.
దండం పెడతానాలే, చెప్పేటోళ్ళు చెప్పెడతారా అయ్యే దండం అనాలే.
అదే అయ్యా, గదే గదే పెట్టనే ఒకసారి అంటాను.
అయ్యా I love you, I love you.
I love you ఎక్కడిదిరా?
అరే I love you అంటే దండం అన్నట్టు కాదా?
గదే అయ్యా, ఎందుకు పిలిచినావయ్యా?
అవునయ్యా, నా కొడుకులు జన్మెత్తారు కాబట్టి బంతూరు వద్ద వెళ్ళిపోయి 101 బ్రాహ్మణులు తీసుకొచ్చి నా కొడుకు జనాలతో పేరు బిడ్డ బ్రాహ్మణులు తీసుకురా పోను బిడ్డ.
ఇద్దరు ధనవంతుడు చూడమ్మా. మంత్రవారి పట్నం వెళ్ళిపోయి నుడుగు దగ్గర బ్రాహ్మణ తీసుకొస్తారంటారమ్మా.
దేవదేవో కూడా దేవదేవో శివరజ కూడా బ్రహ్మమేలో
మేరా మోసుకున్న
వాడవాడాలుతున్నాడేమో వారి మీద లెగుతున్నారాట టైపురా నీరు నిమ్మ నిమ్ముతున్నారాట, నీలవే నీ దాటుతున్నారాట. బంధువులు బంధు చేరుకున్నారమ్మా.
అమ్మా.
ఉన్నారా బ్రాహ్మణులు?
బామ్మర్దులు ఎవరా?
అదే బామారులు ఎవరా నీకు? ఎవరు బామారులు అవుతారా?
అయ్యా బ్రాహ్మణులు బ్రాహ్మణులు
మంచిగా మాట్లాడు బిడ్డ. అయ్యా
ఉన్నారా?
అయ్యా మేమందరం బ్రాహ్మణ్సేనయ్యా. నీసు తినము, కళ్ళు తాగము, కాళ్ళు వారెత్తాం, తలకాయలు తింటాం.
ఏ తలక
కాళ్ళు ఏం పాపం చేసేవారా? కాళ్ళు వారేస్తారు, కాళ్ళు తింటారు.
కాళ్ళు కంగాలు దొక్కుతాయి బిడ్డ. మా బ్రాహ్మణులకు ఇష్టం ఉండదు. బండకాడ కొట్టి అవతల వారేసి తలకాయ లోపలికి పట్టుకొని పోతాం. అది 3 రోజులు కానీ దంచి పారేస్తాం కానీ కాళ్ళ జోలికి మాత్రం పో.
మా కెరికేరు నువ్వు ఎట్లయినా కాళ్ళు కాళ్ళు తింటావు.
అది లెక్క.
మా కెరికేరు నువ్వు ఎట్లయినా కాళ్ళు కాళ్ళు తింటావు. మరి బ్రాహ్మణులు కోడి కూడా తింటారా?
బిడ్డ ఎందుకు తినం బిడ్డ, కోడిగుడ్లు ఎందుకు తినం కానీ బిడ్డ ఇంట్లో కోడిగుడ్ల కూర ఎవరన్నా ఇంటి ముందరికి వచ్చిన వాళ్ళు అయ్యగారు ఏం కూర అంటే ఏమున్నదిరా బిడ్డ, అందరు మా కూర విన్నే మిడుకుతేనేమురా, ఇవాళ మా ఇంట్లో అమ్మగారు ఊబిది బండ్ల కూర శాఖము అని అంటాం. కోడిగుడ్ల పేరు ఊబిది బండ్ల కూర, లస్మవ్వ మార్గం.
అయ్యా
మరి చేపలు తింటారా?
చేపలు కూడా తింటాం బిడ్డ, తెచ్చిచ్చే మార్గం మాకు వేరే ఉంటుంది. ఇంట్లో సుబ్బమ్మ చేపల కూరే అంటుతుంది. ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఏం కూర అయ్యగారు అని అంటే ఏమున్నదిరా పోడా నీరు చిక్కుడుగా కూర అని అంటాం.
మార్గం
మార్గం మార్గం.
మటన్
ఆహా, మరి మటన్ తింటారా?
మటన్ సుతం తింటాం. ఎవరన్నా వచ్చి ఏం కూర అయ్యా అని అంటే మాది ఎర్రదోట కూర అని అంటాం.
ఏంటిది?
ఎర్రదోట కూర, దాని కలర్ ఎర్రగా ఉంటుంది ఆ బిడ్డ, ఎర్రదోట కూర. మార్గం మార్గం.
ఆహా, మరి చికెన్ తింటారా?
అదేంది చికెన్ ఏంది మటన్ ఏంది రబ్బే?
చికెన్ ఏంది మటన్ ఏంది రబే?
అరే బ్రాహ్మణుల పేరు పెట్టి పిలవర్రా మీరు?
అయ్యా నువ్వు బ్రాహ్మణే.
అయ్యా బ్రాహ్మణులు, నీ పేరేం పేరు?
ఓ నా పేరు తలుగుడు బుచ్చయ్య.
ఏ ఎవరు తాగుతావు నువ్వు?
ఎవరు తాగుతావురా?
ఏ అత్తగారి బిడ్డ, నువ్వు అపార్థన చేసుకుంటాను. మా ఇంటి పేరు తలుగొల్లు, నా పేరు బుచ్చయ్య గారు. నేను నోట కలిపాను.
రెండు కలిసి పిలు
ఓ పింఛను పైసలు వచ్చిందంటే మేడానికి గోస కాదు బిడ్డ.
గోస.
నేను పొద్దుగాల పోతేనో ఏం లేదు కానీ నేను పొద్దుగాల పోతే పొల్ల ఊకే కిటికాడికి వస్తుంది, బుచ్చయ్య ఉన్నాడా పోయిండా అని అందరు పోయినాక ఓ తాతయ్య గారు రాని పిలిచి ఇస్తుంది. పేరు పెట్టి పిలుతా అంటే తలుగు బుచ్చయ్య పాడుగా.
నాయనా నాయన బ్రాహ్మణులు
అని ఆనాడు చూడమ్మా 100 మంది బ్రాహ్మణులు ఆ బంతినూరి పట్టణం నుంచి బ్రాహ్మణులు చూడమ్మా. ఆ రాజు ఇద్దరు కొడుకులు జనమెత్తిండ్రట. ఆ కొడుకుల పేరు పెడతామని 100 మంది బ్రాహ్మణులు 100 మంది బ్రాహ్మణులు బయలుదేరుతాండు. రామ రామ రఘురామ దేవ రామ. వాడలెల్లి వారి మేడలెల్లి. ఏనాడు చూడవమ్మా 100 మంది బ్రాహ్మణులు బయలుదేరి ఊళ్ళకెళ్ళి వస్తా ఉన్నారమ్మా.
పేద బ్రాహ్మణయ్య తోడే అవ్వా. అరే ఈ ఊళ్ళో ఏ పండుగ జరుగుతుందో, ఏ ప్రయాణం జరుగుతుందో, అలరరరరరే గుంపులు గుంపులుగా పోతాళ్ళు. నాగరవాన చూసినవా, నలుగురు బిడ్డలు ఉన్నారు. పొద్దుంటే మాపు లేకపాయే, మాపుంటే మళ్ళ లేకపాయే. వాళ్ళతోని పాడిగా పోయి అన్నం అడుక్కొని వచ్చి నా నలుగురు బిడ్డలను సాదుకుంటా, నా భార్యకు పెట్టుకుంటా నేను బుక్క తింటాను అనుకున్నాడు పేద బ్రాహ్మణయ్యనమ్మా. రామ రామో రఘురామదేవా
రామ రామ.
వాళ్ళ ఎనక పోతాడమ్మా, వాళ్ళ ఎనక పేద బ్రాహ్మణ చూడరాదో పేద బ్రాహ్మణ.
అరరరే ఏనాడు చూడమ్మా 100 మంది బ్రాహ్మణులు ముందుకెళ్ళిపోతాను అయ్యా. ఆ ఊళ్ళకెళ్ళి వస్తా అంటే
ఏ
రడగబ్బు పిడగబ్బు ఇటు లేని వాసన వస్తుంది. అరే మనవడా,
ఏంది ఆతయ్యా?
ఆతయ్యరా తాతయ్య అనాలే.
తాతయ్య
ఇలా స్నానం చేయలేరు నువ్వు,
ఏ పొద్దున చేసిన సాయంత్రం చేసిన ఇక్కడ చేసిండే.
చేసినావా? మరి వాసన చల్ అవులే ఆ సప్పుడు వస్తాదిరా.
అరే నువ్వు పిత్తచ్చే.
అంత సానే అంత సానే.
అరే వాసన వస్తుందంటే వీడు నువ్వు అప్పుడు బయటికి పోయినా తొక్కొచ్చినావారా?
నేను ఇంత బయటకే పోలేరా మనవడా.
ఏ అచ్చుడితోటే పోయినావు లోట పట్టుకొని.
అరే సువర్ పోలేరా బద్మాష్.
అయ్యా అన్నలారా,
అరే రావులే నువ్వు వీని దగ్గర కాదురా వాసన వస్తుంది. వాని బట్టలు ఎట్లున్నాయి, వాని వాడు ఎట్లున్నాడు, వాని అవతారం ఎట్లున్నది, మనం ఎట్లా ఉన్నాం? బ్రాహ్మణులు అంటే గిట్లా ఉండాలి.
బా
అరే ఎట్లా నువ్వు?
అన్నలారా మీరు ఎటు పోతారు అయ్యా?
మేము ఈ ధర్మరాజు కొడుకుల పేరు పెట్టాని పోతాం బిడ్డ. మేము
అయ్యా మీ ఎంబడి నేను వస్తే నాకు బుక్కడంత అన్నం పెడితే నా నలుగురు బిడ్డలు బతుకుతారు, నా భార్య బతుకుతుంది, నేను బతుకుతుంది. అయ్యా మీరు పేరు పెట్టండి, నాకు కొంచెం అన్నం పెడితే నేను నా పిల్లలకు పెట్టుకుంటున్నానా?
నువ్వు మాతో వస్తావు, మా విలువ ఎక్కడా, నీ అవతారం ఏంది, నీ బట్టలేంది, నీ
అవును నానా.
నువ్వు మాతో వస్తే మాకు విలువ ఉంటుందా?
చరిత్ర, మా తోటి వస్తే నీ మా విలువ ఉంటుంది.
యా
అవులే అవులే అవులే
మన
నానా
నువ్వు మాతో వస్తే మా పెస్టేజ్ ఉంటుందారా?
నీ అబ్బా.
నీ బట్టలు అట్టున్నాయి, మా బట్టలు అట్టున్నాయి, నీ బట్టలు తూతుమైనాయి.
ఓ మా ఊర్లో తిని మంది కట్టుకొని మా ఎదురు కొడతాను కానీ.
అన్నలారా, మీరు బ్రాహ్మణులే, నేను బ్రాహ్మణయ్యనే. మీ ఎమ్మడొచ్చి నాకేం పెట్టినా నా బిడ్డలను చదువుకుంటున్నాను వస్తాను నానా.
అరే అవులే, నీ బిడ్డలు నీ బిడ్డలు నీ బిడ్డలు నా మాకు పుట్టిన అరే అన్నా.
అన్నారా, మీ ఎంబడొచ్చి మీరు పేరు పెట్టినాక వాళ్ళు అన్నం పెడితే అన్నం తీసుకొచ్చి నా పిల్లలకి ఇస్తారంటే పిల్లలు పిల్లలు అంటానవురా, పిల్లలు నాకు ఇట్లా పుట్టిల్లన్నారా అన్నలారా. అన్నలారా, మీది బ్రాహ్మణుల పుట్టుక, నాది బ్రాహ్మణుల పుట్టుకనే అయ్యో, నాది పేద బ్రాహ్మణ అయ్యనయ్యా. మీ ఎమ్మడొచ్చి నేను అన్నం తీసుకొని నా పిల్లలు చదువుకుంటానే నానా.
అవులే
నన్ను వల్ల కొట్టబోకే ఓ అన్నా, నన్ను వల్ల తిట్టబోకే అన్నా, నన్ను వల్ల తిట్టబోకే ఓ అన్నా, కొడుకులన్న లేరయ్యా ఓ అన్నా.
అవులే.
అన్నలారా, నాకొక్క కొడుకు ఉంటే మా నాయన ఎందుకు కొడతల్లని అడ్డం వచ్చే వాళ్ళు అన్నా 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 ఆగబట్టలేరే అన్నా అన్ను 100 రోజులే పుట్టలేదా అన్నా, అన్నా 100 రోజులే పెరగలేదా ఓ అన్నా. ఓ భగవంతా, నాకు ఏ రాత రాసినవురా నాయనా. ఓ అన్నలారా, నన్ను తిడితే నేను మళ్ళీ తిట్టలేను నాను, మీరు నన్ను కొడితే నేను మళ్ళీ కొట్టలేను నానా. నేను 60 ఏళ్ళకే 70 ఏళ్ళకు వస్తున్నానయ్యా, నన్ను దంతే నాను అప్పటికైనా ఇప్పటికైనా అంటారు. నిద్ర చోటరు కదాట, ఆకలి రుచి తెలియదాట నానా. ఆ ఎప్పట్లో నాకు దెబ్బ తాకుతూనే నాను, నాది ప్రాణం పోవు నానా. ఓ నానా, అయ్యలేని పిల్లలయ్యా ఓ నానా. అయ్యా నా నలుగురు బిడ్డలు అయ్యలేని పిల్లలైతరే నాను, మీ ఎంబడత్తే నాకు అన్నం దొరుకుతుందని నానా నేను ఆశపడ్డనే నాను, గది వల్ల పట్టుకుంటానే నానా. నానా అంత ఉదాలపోతే నీ కడుపులో తల పెట్టేదానే ఓ నానా. నానా నేను మీ వెంట రావాలంటే నా అన్నల కాళ్ళు మోకుతే నాకేమన్నావు మానవా, అన్నం లేని వాళ్ళ అయ్యా ఓ నానా. నీ కాళ్ళు మొక్కేదాను నానా, నీ కాళ్ళు మొక్కేదాను నానా ఓ నానా. నీ అయ్య దండం పెడతా నానా ఓ అయ్యా. దెబ్బలల్లా కొట్టబోకే ఓ నానా. నాకు అవ్వ కూడా లేకపాయే ఓ నానా. అడ్డం వచ్చేందుకు నాకు అయ్యలేడే నాను, నాకు నలుగురు బిడ్డలు మీకు మర్రబడతారా నానా. మీ ఎనవెంబడత్తే నా నలుగురు బిడ్డలు మీ యొక్క బిడ్డ అనుకోలే నానా, నేను మీ యొక్క కొడుకును అనుకోని మీ ఎనవెంబడత్తనే నానా ఓ నానా. నీ కాళ్ళు మొక్కుదానే నానా ఓ నానా.
నిండ్రు. ఆడేమన్నాడే, కాళ్ళ మీద పడి, అయ్యా మీరు ముందు పోండ్రి, కుర్చీలపనే కూర్చోండ్రి, పేరు పెట్టుండ్రి, అయ్యా మీకు అన్నం తిన్నాక ఇత్తార్లు వారు ఎత్తే ఆ ఇత్తార్ల అన్నం తెచ్చుకొని నా నలుగురు బిడ్డలు పెట్టుకుంటా, అన్నా కుట్టకుండ్రే కాళ్ళు మొక్కుతా అని కాళ్ళ మీద జాడిచ్చి తన్ను నిండ్రు. అరే మా ఇంట నువ్వు రావద్దు అని వాళ్ళు నిలబట్టి 100 మంది బ్రాహ్మణులు బయలు వెళ్ళరా రారా రాను రాను చూడవమ్మా 100 మంది బ్రాహ్మణులు రాను రాను శివనందుల కోటకేవా.
రావద్దు.
అయ్యయ్యో వాళ్ళు పేరు పెడితే నాకు అన్నం పెట్టదనుకోని ఆశపడకుండా ఆశపడకుండా వాళ్ళు ఎంబడత్తాండమ్మా. రాను రాను శివనందుల కోటకొచ్చి అవ్వా అవ్వా ధర్మపాతి
మరి అంత బ్రాహ్మణులు అత్త అంటే అతడు పేదవాడు నలుగురు బిడ్డలకు అన్నోడు అన్నం లేక మాత్రం అనగానే ఒక గుల్లెడు వేగులు గుంజుతా అంటే వెనక చిండు బ్రాహ్మణులు బెదిరిస్తే మరి అదిగో కర్మ ముంగట అక్కడ కూర్చున్నాడు. అచ్చిన బ్రాహ్మణుల కళ్ళ చూసింది అమ్మా. ఇప్పటికప్పటికన్నా చదువు రాకున్న శాస్త్రం రాకున్న బ్రాహ్మణ కులం అంటే గొప్ప కులం అన్నడే అవ్వ. అచ్చిన బ్రాహ్మణుల కాళ్ళు కడుక్కున్నది. ఆ అచ్చిన బ్రాహ్మణుల చూడు కూర్చుండ కురిసి వేస్తామమ్మా.
అరే
కూర్చుండి బ్రాహ్మణులు, కూర్చుండి బ్రాహ్మణులు.
పృథివీ పైన కూర్చుండే బ్రాహ్మణులు.
కొంచెం బ్రాహ్మణులు.
నానా
అవులే తన్నేదంటే బొచ్చ వాళ్ళ ఎక్కడికి వస్తానబ్బే, అక్కడికి నడు నడు.
అన్నలారా.
అరే మీ ఇడిచిన చెప్పుల కాడ కూర్చోరా.
అవులే ఏమని చెప్పినా నీకు?
సరే అన్నా,
మేము ఎట్టున్నాం, మా బట్టలు ఎట్టున్నాయి, బ్రాహ్మణులు అంటే ఇష్టం ఉండాలి. నీ దగ్గర రడగబ్బు చెడగబ్బు వాసన వస్తాను. అవులే దూరం ఉండు.
సరే అన్నా.
అరే అతడు మాత్రం వాళ్ళతోటి పాటు అత్త అంటే మాత్రం మనగా ఆ బ్రాహ్మణాన్ని బెదిరిస్తావు అక్కడ మాత్రం వాళ్ళు ఇడిచిన చెప్పుల కాడ కూర్చున్నాడు. తల్లి ధర్మపతి కళ్ళ చూసింది. అయ్యా అయ్యా,
అమ్మా
మీరు బ్రాహ్మణులు కాదా నాయన?
అమ్మా మీ బ్రాహ్మణులమేనమ్మా.
అయ్యా వాళ్ళతోటి పాటుగా మాత్రం నువ్వు తప్పకుండా 101 కురిసి చేసిన వాళ్ళతోటి పాటుగా కురిసిలో కూర్చోవాలి కానీ నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అయ్యా?
అమ్మా వాళ్ళు ఉన్నవాళ్ళు, నేను పేదవాడిని అమ్మా, నేను నిన్నే కూర్చుంటానమ్మా.
బాబా వాళ్ళు ఉన్నోళ్ళు, నేను పేదవాడిని అవ్వా. నేను వాళ్ళ ఎనవేక తిన నేను కూర్చుంటానంటే బిడ్డ ఎవరి సంసారం ఎవరి వారమురా. లక్షలాది అతి కోట్లాది రూపాయలు ఉంటే కాలం అయిన నాడు రూపాయలు కాట్ల పోసి కాలబెట్టవారు. బిడ్డ ఉన్నోడు తెచ్చిన కదే కట్టెల్ల కాలుతాడు, లేనోడు తెచ్చిన కదే కట్టెల్ల కాలుతాడు, చెట్టు కింద బుచ్చపోడు తెచ్చిన కదే కట్టెల్ల కాల పెడతారు. ఎవని సంసారం బిడ్డ ఇయ్యాల మాత్రం వాళ్ళు ఉన్నోళ్ళు అయ్యో నేను పేదోన్ని పేదోన్ని అంటాను. ఎవరిదిరా సంసారము? మనం కాలమైన నాడు కోట్ల రూపాయలు చంపేంచేవో కాలమైన నాడు కోట్ల రూపాయలు కొంపలనే ఉంటాయి కానీ మనే మరి రావో బిడ్డ. కాలమైన నాడు ఏమందిరా సంసారం అంటే ఏమందో కాజుల గంగరా అని అంటారు బిడ్డ. సంసారం శాస్తమా బిడ్డను వాళ్ళతోటి పాటగా నువ్వు కురిసి కూసుందు రా కొడక.
అరే అమ్మా, వాడు కూర్చుంటే మేము ఉండవు ఇక్కడ.
ఉండవు.
వాడు కావాలన్నా ఆ మనోడు దారా పోదాం.
ఏ తాత, అరే నీకేమని చెప్పిండ్రా?
అయ్యా ఆగులు బ్రాహ్మణులు ఆగులు.
ఆవులే ఆవురా రే, నువ్వు వాడిని రమ్మంటే మాత్రమే ఉండవు.
నువ్వు రాకురా అంటే అత్త నువ్వు రుచ్చే. ఏ వానికి ఎందుకు భయపడేది?
కాదామా కాదా? మేము ఎంత మేము ఎట్లా ఉన్నాం?
ఈ కాళ్ళు ఆగుతూనే లేడేమరా వీనికి కొయ్య కొయ్య కాళ్ళు.
అరే నీకు అర్థం చెప్పరా, ఎందుకు వస్తాను నువ్వు?
అన్నలారా
ఎట్లా బుద్ధి లేదా? ఎట్లా బుద్ధి లేదా? నీకు ఎట్లా బుద్ధి?
ఓరి మనవడా,
నీకేమైందిరా?
మనవడా,
వీడు
ఏమందిరా? లుచ్చే గాటి కొడుకు, సూర్య గాటి కొడుకు, నా పరువు ఇస్తాడు. ఏ మనిషి తన అడ్డం పడతావు లుచ్చే?
అక్కడ కండలు కండలు చూడు, కండలు
అవులే తంతే
అబ్బో
కండలే.
చూడు,
వాడు కోపమాటం చేస్తుంది
కండలంటే కండలే, అంత కండలు అయితే.
ఏ 6 బ్యాగ్స్ ఇక్కడ.
అన్నా.
వాడు కావాలన్నా మేము కావాలన్నా చెప్పు, మేము పోవాలన్నా చెప్పు.
అయ్యా బ్రాహ్మణులారా, అతన్ని రమ్మంటే మీరు కుచకిలు వేసి మేము పోవన్నా అని అంటారు బిడ్డ. మీరు ఓపులందరూ ఇక్కడ కూర్చొని
కూర్చుందా? అరే మనోడు ఒకసారా కూర్చో.
ఏ తాతయ్య కూర్చుంటున్నా కూర్చుంటా.
మనం ఏంది నా వారి అవి బొమ్మ ఎట్టుకెళ్ళరా.
మన కాదేంది అబ్బా మా. అరే ఇవైనట్టుకునే అవైనట్టుకునేనే.
వాడు మిస్ వాడు ఎక్కడ?
వాని అందం చూడు, వాని ఛాతీ చూడు, వారి బుడ్డ చూడు.
ఏ నా బుడ్డ ఎప్పుడు చూసినావు తాత?
ముడ్డిరా ముడ్డిరా, ముడ్డిగా నీ ముడ్డి లేదురా మనవడా. ఇట్లా ఉండాలి
అమ్మా ధర్మపతి, నా ఒక్కని వల్ల, అమ్మా ధర్మపతి, నా ఒక్కని వల్ల వాళ్ళందరినీ నిల్లు కొట్టుకుంటావా అమ్మా? నీ ఇంట్లో పండుగ చేసుకుంటాను అమ్మ. వాళ్ళని కూర్చోనమ్మా, నేను ఇక్కడనే కూర్చుంటానమ్మా.
పేదవాడైనా కానీ గుణం ఎంత మీరు రావా, నేను ఒక్కరిని ఏటి వాళ్ళని నిలబట్టుకుంటావా? అవని నేడైనా పర్వాలేదు, నేను ఈడ కూర్చుంటా. అవ్వా నీ ఇంట్లో కొండంతా పండుగ చేసుకుంటాను, ఈ పండుగల వాళ్ళు మర్రిపోవద్దు అవ్వా, నీ నిన్నే కూర్చుంటా, వాళ్ళనే పేరు పెట్టు వాళ్ళడు. బిడ్డను ఎంత చదువుకున్నవంతునివి, ఎంత చక్కనైన నీవిరా, ఇవాళ ఉన్నది ఉన్నదని వాళ్ళు విర్ర యువతలు. నువ్వు పేదవానివైన నీ గుణం ఎంతో మిర్రున్నది కొడక. అయ్యో బ్రాహ్మణులారా, నా కొడుకుల జన్మనామం చూసి మీ నోట చక్కని పేర్లు పెట్టలేరా? అయ్యా నా కొడుకుల
మనవడా.
తాతయ్య తాతయ్య
ఓరి మనవడా, అబ్బా పేరు పెడితే కానీ అమ్మ దగ్గర రాసొచ్చిన ఏంటి
వీడు తాతయ్య అంటాడు, తాతయ్య అంటాడు.
ఏంటి తాత వచ్చింది?
కళ్ళద్దాలు దాచొచ్చిండ్రా నేను.
అబ్బా కళ్ళద్దాలు ఉంటే మాత్రం నువ్వు మంచి పేరు పెడుతూ కాచ్చే.
అది మనవడా కళ్ళద్దాలు మార్చొచ్చిండ్రా. అరే మనవడా, నువ్వు పెట్టరా పేరు
ఓ నీ పెట్టా నానే
పెట్టరా,
ఈయనకు అద్దాలు లేకపోతే అక్షరాలు కనిపించాయి కావచ్చు.
నాకు కనపడే అక్షరాలు.
మరి పేరు పెట్టా అన్నప్పుడు అలా అమ్మా నీ కొడుకు పేరు టింగురు బుచ్చి అంటాడేమో.
ఆహా
అమ్మా నీ కొడుకు పేరు,
అమ్మా నీ కొడుకు పేరు దగ్గర ఉంచి అంటాడేమో. అమ్మా నీ కొడుకు పేరు,
అరే అమ్మా నీ కొడుకు పేరు కొంకర కాసు అంటాడేమో అమ్మా నీ కొడుకు పేరు.
కొడుకు పేరు
అమ్మాని కొడుకు పేరు కొంకర కాసు అంటాడేమో అమ్మాని కొడుకు పేరు.
వారి కొంకర కాసు
టింగురు బుచ్చి.
ఎక్కడికన్నా పైన అర్రలా కొడుక మీరు పేర్లు పెట్ట. నీ అవ్వ మీరు బావనిళ్ళ పుట్టినారు.
అరే
నీ అవ్వ శర్వ పాప తప్పని తిట్టకూడదు.
ఇటువంటి పేరు ఎప్పుడైనా విన్నరా?
కొంకర వచ్చేటి.
కొంకర కాసు.